హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన Telangana government raventh reddy గారి గవర్నమెంట్ new rationcardకి అయితే అప్లికేషన్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసింది. మనం మీ సేవలో వెళ్ళి ఈ అప్లికేషన్లు అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ అప్లికేషన్ ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఆల్రెడీ ప్రజాపాలన అప్లై చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా లేదా ఎలా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇదైతే వచ్చేసి ఓన్లీ కేవలం ఎవరైతే ప్రజాపాలనలో అప్లికేషన్లో లిస్టులో వాళ్ళ పేరు రాలేదో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అప్లై చేసుకోవడానికి మనమైతే మన దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రానికి వెళ్తే అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి దాంట్లో మీ డీటెయిల్స్ ప్లస్ మీరు ఎవరైతే మీ ఇంట్లో ఎవరెవరిని యాడ్ చేయాలనుకుంటున్నారో, మీ పిల్లల్ని కానీ మీ వైఫ్ని కానీ యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు ఒకటి అటాచ్మెంట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళు ఒక 50 రూపీస్ ఛార్జ్ చేసి వాళ్ళ అప్లికేషన్.
అయితే తీసుకుంటారు.
అలాగే ఆల్రెడీ రేషన్ కార్డులో డీటెయిల్స్ ఉన్న వాళ్ళు ముందుగా అయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పాత రేషన్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అంటే వాళ్ళ ఫాదర్తో కానీ మదర్తో కానీ కలిసి ఉన్న దాన్ని ఫస్ట్ ముందుగా డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. డిలీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు డిలీట్ చేస్తే మళ్ళీ మీకు new rationcard వస్తుందా, ఇప్పట్లో వస్తుందా, ఇంకెంత టైం పడుతుందో క్లారిటీగా తెలీదు. అందుకే ఫస్ట్ పాత రేషన్ కార్డులో మీ డీటెయిల్స్ ఉంచుకుంటారా తీసేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఆల్రెడీ మీరు ప్రజాపాలన అప్లికేషన్ చేసుకుని లిస్ట్లో మీ పేరు వస్తే మీరు మళ్ళీ వెళ్ళి అప్లై చేసినా కానీ అక్కడ వేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర డాటా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ మీరు మీ నేమ్ కొట్టగానే మీ ఆధార్ డీటెయిల్స్ కొట్టగానే ఆల్రెడీ వీళ్ళకి రేషన్ కార్డు ఉందని అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. దానివల్ల వాళ్ళకి అనవసరమైన డబల్ పని తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఈ విధంగా అయితే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. దీంట్లో మీ డీటెయిల్స్ ఇవన్నీ ఈ విధమైన అప్లికేషన్ దొరుకుతుంది మీకు మీ సేవ సెంటర్లో. ఇక్కడ దీంట్లో వచ్చేసి మీ డీటెయిల్స్ అండ్ అలాగే మీ ఫుల్ డీటెయిల్స్, మీ రెసిడెన్షియల్ అడ్రస్ ప్లస్ మీకు గ్యాసు లేదా ఎలక్ట్రిసిటీ బిల్లు అంటే దాంతోపాటు అటాచ్ చేసి తీసుకోబడుతుంది. అలాగే దీంతోపాటు మీరు ఎవరెవరు డీటెయిల్స్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో మీ రేషన్ కార్డులో వాళ్ళ ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేసి దాంతోపాటు ఆ ration card Aadhaar card ఒక జిరాక్స్ ఒకటి అటాచ్ చేసి ఇస్తే వాళ్ళు ఒక 50 రూపీస్ ఛార్జ్ చేసుకుంటారు. అది తర్వాత నెక్స్ట్ ఎంపీడీఓ ఆఫీస్కి, తర్వాత నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్కి పోతుంది. అక్కడైతే వాళ్ళు దాన్ని సెలెక్షన్ చేసుకొని కరెక్ట్గా అన్ని ఎలిజిబుల్ ఉన్నారా లేదా చూసుకొని వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డు రావడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేస్తే అది ఈ విషయం ఇన్ఫర్మేషన్ అనేది వేరే వాళ్ళకు కూడా చేరుతుంది అనమాట. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా దాన్ని క్లియర్ చేస్తాను. Thank you.